Hi, welcome to my channel Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇది YT meetup part-3.
ఇలా చూడండి బా.
నీకు తెలియదు.
అమ్మో వెనక్కి తిరిగి చూడాలా? వెనక్కి తిరిగి కాదు రాధిక, ముందు నుంచి తీయండి.
ఏం కాదు, అదొక రకం.
ఇట్లా ఇగో.
అదే బాగుంది.
కొద్దిగా అసంట సిరి, కొంచెం అసలు జరుపు సిరి.
ఇక్కడేమో తినడానికి వెళ్తున్నాము ఇంకా లంచ్కి. అసలు టైమే తెలియలేదు, అసలు లంచ్ టైం అయినట్టుగా. ఇంకా ఆకలి వేస్తుంటే అప్పుడు టైం చూస్తే 1:30 2 అవుతుండే. ఇంకా వచ్చేసినాం అనమాట ఫుడ్కి. చాలా బాగుండే ఫుడ్ అంతా కూడా, నాకు నచ్చింది. వెజిటేరియన్ వాళ్ళకి వెజిటేరియన్, ఇంకా నాన్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్ అట్లా అనమాట. మంచిగా అన్నీ పెట్టుకొని వచ్చి ప్లేట్లో కూర్చొని తింటున్నాము. ఇంకా ఇక్కడ ఇవన్నీ పెట్టుకుంటున్నాం అనమాట, అన్ని వెరైటీస్ కూడా. ఇంకా టేస్ట్ చేయాలి కదా అన్నీ కూడా. ఇంకా తిన్నా తినకపోయినా కూడా అదో కొంచెం అదో కొంచెం అట్లా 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 వేసుకుంటా ఉన్నా నేనైతే. ఇంకా నాకు ఇంకొకటి ఎట్లా అనిపించిందంటే, ఇట్లా ఇట్లా అందరం కలిసాం కదా, అసలు అదొక తెలియని హ్యాపీ అసలు. friends అంటే వైటీలో కదా, వైటీలో ఇట్లా friends అవ్వడము గ్రేట్ కదా.
ఇంకా చాలా పెట్టినాం. రేపు ఈవినింగ్ లైవ్ చేస్తాను, లైవ్ స్టార్ట్ చేస్తాం, మీరు రండి, మాట్లాడుతున్నాం, స్ట్రీమ్ పెడతాం, ఇక్కడ ముచ్చట్లు అన్నీ మాట్లాడుతున్నాం. రేపు ఈవినింగ్ 6 o'clock.
ఏం చెప్తుంది?
ఇక్కడ ఇంకా తినేసి వచ్చి గేమ్స్ ఆడుతున్నాము. ఇంకా ఇది కూడా చూడండి.
నుంచి కూర్చొని
అట్లా డేర్ నేను ఇస్తా, నేను ఇస్తా డేర్. డేరే కదా, ఫిక్స్ కదా, పక్కా కదా.
ఓకే ఓకే, అవును అది కూడా ఓకే, ఏమవుతుంది అన్ననే కదా.
నేను కూడా భయపడ్డా, నేను కూడా భయపడ్డా.
ఇగో లేచి కాళ్ళ మీద కూర్చొని I love you చెప్పి.
నేను
అది చూడు, మంచిగా అది చూడు ఎంత బాగుందో, అగో ఎంత బాగుందో.
వీడియో మంచిగా వస్తుంది, వాళ్ళకి షేర్ చేయండి మంచిది.
ఉండండి, ఇటు వెనక్కి రండి.
మా ఆయన అయితే నీకు దండం పెడతాను.
కూర్చుంటారు, మా అన్నయ్య కూర్చుంటారు.
డేర్ మొత్తం విన్నారా? నువ్వు ఇచ్చి I love you
Yes, exactly, exactly. ఏయ్, నేను చెప్పినా అప్పుడే.
అంతే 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 మరి.
అవును చెప్పినా, నేను చెప్పినా అప్పుడే చెప్పినా. అవును చెప్పినా. ఏడనే నీకు ఇష్టం.
ఏ లేదు, ఇయ్యాలి ఇయ్యాలి.
ఏ ఆడికి నువ్వు కింద కూర్చో, కింద కూర్చో.
సరే సరే.
అన్నయ్య కిస్ చేయండి ఫోర్ హెడ్ మీద.
వినో, గ్రేట్ గ్రేట్ గ్రేట్.
Amazing గారు, గ్రేట్ గ్రేట్. నేనైతే
వీడియో తీస్తున్నా.
గిఫ్ట్ రాకపోయినా ఇది హ్యాపీగా ఫీల్ అవుతుంది.
తీసుకో, టవాలే నాకు వద్దు, టవాల్.
అంత కాదమ్మా, లోపల తీసుకొని అది ఎవరు చూస్తారు?
చాలా చాలా కంప్లీట్ ఇట్లా కప్పండి.
చూపియండి డియర్, చూపియండి ఒకసారి.
ఏం లేదు, టవాల్ వద్దు.
రామ్ గారు.
నెక్స్ట్.
Next next.
ఆ డబ్బాలే మనం మంచిగా ఉంటే నాకు ఇది. ఎన్ని డబ్బాలు ఉన్నా మళ్ళీ డబ్బాల పిచ్చి.
మిగతా వాళ్ళకి ఏం గిఫ్ట్లు తీసుకొచ్చారు?
కదా, ఏమి ఇయ్యలే.
ఓన్లీ గేమ్స్ వాళ్ళకే.
ఏది వాళ్ళకి ఇయ్యరా?
అదే ఏడి?
రామ్ రాకపోతే వేరే వాళ్ళకి ఇయ్యరా?
అందరికీ
సరే, రామ్ గారు తాకుండా ఇంక తర్వాత ఎవరు?
శ్రీదేవి.
మరి వాళ్ళకి ఇయ్యొచ్చు కదా, వాళ్ళకి వచ్చేదాకా ఆగాలా?
నేను రామ్స్ గారు సెకండ్ గేమ్.
మీది మీరు చేసుకోండి.
అసలు ఇది ఈ గేమ్ కూడా ఉండే ఆడలా మీరు.
Just wait.
అసలు ఇప్పుడు దాకా చేసి మళ్ళీ ఫోటోలు దిగుతున్నారు.
మీరు చెప్పినట్టు మేము ఇంతసేపు సైలెన్స్.
వద్దు, పెర్ఫార్మెన్స్ వద్దు.
గట్టు చూస్తే గీడ కూడా తీస్తుండు మరి ఫోటో.
మరిద్దరిది.
ఇలాంటి గిఫ్ట్లు ఏంటి? అదే దామర్గోలు ఏంటి?
రూమ్ లో, బెడ్రూమ్ లో చుట్టూరు పెట్టుకుని పడుకోవడానికి.
సుశీరా నాకు అనుకురు ఆయన.
ఇటు తిరగండి వదినమ్మా. వదినా.
నీకు వేరే కలర్ బాటిల్ ఉంది, నేను చూసా.
ఇప్పటిదాకా.
ఇటు తిరగండి వదిన, వదిన ఇటు తిరగండి ఒకసారి.
ఏ తప్పు పని చేసిరా, మనిషికో గిఫ్ట్. ఏం కాదు, ఏం కాదు.
పెన్ ఇంకా.
అవును, అది పెన్ను ఒకటి.
నాకేమొద్దు.
ఎవరికమ్మా? నాకా? ఎందుకమ్మా?
మీ సార్కి మన యూట్యూబ్ ఫ్యామిలీ తరఫున ఒక గిఫ్ట్.
ఇద్దరు ఒక్కొక్క గిఫ్ట్ తీసుకుని వెళ్తున్నారు.
మీ టవల్ చూపించలేదు మాకు.
దేనికి? నేనేం చేస్తాను?
ఎక్స్ప్రెషన్స్, మీ ఎక్స్ప్రెషన్స్, మీ ఎక్స్ప్రెషన్స్.
దేనికయ్యా ఇది?
రేపటి నుండి గ్యాస్ పని నీదే.
నాకెందుకయ్యా ఇది?
ఏమో మరి నీకు వచ్చింది తెచ్చుకున్నావు.
ఇప్పుడు ఆయనకెందుకు తెచ్చిచ్చినట్టు నువ్వు?
అసలు సిరి నిజంగా, సిరి నాకు ఇప్పుడు అర్థమైంది, అంత సిరి తెచ్చేది ఉండే అసలు.
నాకెందుకు వద్దు.
సిరి తెచ్చి ఎవరికి ఎవరు ఎలా తీయాలో అలాంటి.
మీ అనుభవం చెప్పండి. గిఫ్ట్ వచ్చిన, గిఫ్ట్ వచ్చిన.
చెప్పడానికి మాటలు రావట్లేదు.
మాటలు రావట్లేదు.
ఏం చేయాలి దీన్ని?
పోయి ముట్టించిన పొద్దున.
నేను Thank you.
పాప మా మాత్రం తెచ్చి
నీకేమో కప్పులు, ఇంకొకటి టవల్, నాకేమో చాకులు. ఎవరు?
నేను కూడా సాక్రిఫైస్ చేసిన మా పిల్లలకి.
నాకేమొద్దు. నాకు మా ఆవిడ వంట చేయకపోయినా పక్కింటి ఆవిడ వంట చేసి.
ఆడ ఆట కాదు.
నువ్వు ఆగు.
చెల్లెమ్మ మా ఆవిడ వాళ్ళు ఏం
అందరికీ బాయ్. అందరం బస్ ఎక్కడానికి రెడీగా ఉన్నాం అనమాట. అందరం బయలుదేరుతున్నాం.
బాయ్ బాయ్.
అందరు మళ్ళీ ఫోన్లు యథావిధిగా. చాలా హ్యాపీగా ఉంది ఇవాళ.
చాలా హ్యాపీగా ఉంది.
శ్రీదేవి అయితే చెన్నై నుంచి
ఇగో, ఇగో, ఇగో. నాకు చెప్పరా బాయ్?
బాయ్ అను.
రాధిక చెప్పకు, నాకు బాధ అవుతుంది.
నేను చెప్పొద్దట బాయ్ అనుకి.
ఏమన్నా మర్చిపోయినామా?
ఏం మర్చిపోను, అక్కడ ఏం లేవు.
అందరు బ్యాగులు ఉన్నాయా?
అది కూడా తీసుకుంటారు ఒకసారి. వాటర్ ఫాల్ మంచిగా వాటర్లో ఎంజాయ్ చేస్తే అయిపోవచ్చు కానీ.
డ్రెస్సులు తెచ్చుకోలే కదా డియర్.
ఫస్ట్ టైం చూస్తున్నా కానీ మస్తు ఫ్రీగా ఉంది.
అందరు friends.
నాకు రాధిక తర్వాత ఫ్రెండ్ సిరి, సిరి తర్వాత వదిన.
ఎమ్మెల్కే గారు, రామ్ గారు, ఒక నిమిషం, ఒక నిమిషం.
సందీప్తో కూడా ఒక ఫోటో తీయాల. నవీన్ గారు.
మా కో యూట్యూబర్ ఎమ్మెల్కే గారు, రామ్ గారు.
వీడియోనా?
రామ్ గారు.
వీళ్ళందరూ కో యూట్యూబర్స్ అన్నమాట.
Co-YouTubers.
నేను కనబడుతున్నా?
ఇక్కడ యూట్యూబ్ ఎవరు శాలరీ కోసం పెట్టలేదు.
అవును, just time pass, memories, memories.
అన్న వస్తున్నాం అన్న.
వీడియో ఎవరు తీసిర్రో ఇది?
దేవి. అప్పుడు ఇయర్ తెలుసు కదా, నేను ఫస్ట్ టైం కలిసిన కో యూట్యూబర్ అనమాట. చాలా హ్యాపీ ఉంది ఇట్లా కలవడం అందరం కూడా. ఇంత మంచి బెస్ట్ friends దొరకడం నా అదృష్టం నిజంగా.
మా అందరి అదృష్టం కూడా.
అవును.
మంచిగా అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తాం.
చాలా బాగా ఎంజాయ్ చేసినాం. అవును, thank you dear. మీరు నాకు ఫ్రెండ్గా దొరకడం అయితే చాలా చాలా హ్యాపీ నాకు.
One week time.
అయ్యో, తీసేటోళ్ళు కూడా దీన్ని
అది
म्यूजिक नहीं आ रहा।
हिंदी हिंदी आता।
आता।
ये फोटो हाँ उतरना है।
మీ దెబ్బకి ఆయనకి ఏం అర్థం కావట్లేదు.
फोटो हाँ मारना है सर। ओके।
కానీ భయపడి
फोटो मारो।
కాదు సార్.
చూసారు కదా వీడియో ఎట్లా అనిపించిందో చెప్పండి. అసలు అందరం ఇంకా ఇంటికి వెళ్తుంటే అయితే మస్తు ఎమోషనల్ అయినాము. ఇంకా మేము అంటే ఎవరికి తెలియకుండా అట్లా ఆపుకున్నాం అనమాట దుఃఖాన్ని అయితే. అంతా బాగా అనిపించింది. అందరినీ మిస్ అవుతున్న ఫీల్ అయితే వచ్చింది. Thank you for watching.